హాయ్, అందరు బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. ఈరోజైతే నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మొన్న ఒక ఆంటీ నాతో పాటు ట్రావెల్ చేసింది. ఆమె వాళ్ళ ముగ్గురు కూతుర్లు అమెరికాలో ఉన్నారంట. ఆమె వెళ్తూ ఉందంట ఈ మధ్య. దాని గురించి మాట్లాడుతూ, అక్కడ వాళ్ళు తినకుండా మిగిలిపోయిన చెట్ల దగ్గర పడిపోయి ఉంటాయి కదా యాపిల్స్, ఫ్రూట్స్, వాటి విలువ కూడా మనం చేయమంట, మన ఇండియాకు లేదంట. దాని విలువ కూడా చేయదు ఇండియాలో మనం బ్రతికే బ్రతుకు అని అనింది. నాకెంత కోపం వచ్చిందంటే, కావచ్చు నువ్వు అమెరికాను పొగుడు, కానీ దానికోసము మన ఇండియాని ఇంత తీసేయాలా? చాలా ఓవర్ కదూ, చాలా అంటే చాలా ఓవరు. మీకైతే కోపం వస్తుందో లేదో, ఈ మాట విన్న తర్వాత నాకు చాలా కోపం వచ్చింది. వయసులో పెద్దదైతే కావచ్చని, ఆంటీ అయితే కావచ్చు, కానీ మన ఇండియాను తీసేసి మాట్లాడొద్దని నేను డైరెక్ట్గానే చెప్పేసిన. నువ్వు వెళ్ళి బ్రతికితే బ్రతుకు, ఎవడు రమ్మని ఏడుస్తున్నాడు? ఇక్కడున్న వాళ్ళని ఎందుకు తీసేస్తున్నారు? ఎలా ఉందంటే ఈరోజు రేపు సమాజము ఉన్న ఊరును సొంత తల్లిని చూసేవాళ్ళు దిక్కుమాలినోళ్ళు బ్రతకలేక ఊరికొచ్చినారన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ దేశం వదిలిపెట్టిపోతేనే డెవలప్మెంట్ అయినట్టు ఎందుకని భావిస్తున్నారు? మన దేశంలో లేదా డెవలప్మెంటు? వాళ్ళు మనకంటే ముందు డెవలప్ అయి ఉండొచ్చు, అలాగని అంత తీసేయాలా? మరి అంత చీప్గా చూడాలా? మన బ్రతుకులని మనమే వెక్రించుకొని, అంటే మనల్ని మనమే వెక్రించుకొని మాట్లాడుకున్నట్టు. నాకైతే అస్సలు నచ్చలేదండి. ఏమంటారు చెప్పండి మీరు? మన దేశంలో లేని గొప్పతనం అక్కడ ఉండొచ్చేమో, కానీ మన గొప్పతనం మనకు ఉంది. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ముఖ్యమో మన దేశాన్ని మనం గౌరవించుకోవడం కూడా అంతే ముఖ్యం. దేశాన్ని తిట్టడం అంటే మనల్ని మనం తిట్టుకున్నట్టే. పక్కనోళ్ళను గౌరవించన్నారు కానీ మనల్ని తీసేసుకోమని చెప్పలేదు ఎవ్వరు. ప్లీజ్ మీరైనా, చాలామంది ఉంటారు ఉన్న ఊరిని మన ఏరియాలను తీసేసి మాట్లాడి ఎక్కడో బ్రతికితేనే సంతోషం అన్నట్టు ఊహించుకుంటూ అట్లాంటి ఉద్దేశాలే డెవలప్ చేసుకుంటూ మన ఊర్లను మనం తీసేసుకుంటున్నాం, మనల్ని మనమే కించపరుచుకుంటున్నాం. ఎంత మటుకు కరెక్ట్ ఇది? ఏం కాదు. మొత్తం మన మైండ్ సెట్ మార్చుకుంటే ఎక్కడున్నా సంతోషంగా ఉండగలం మనం కూడా. అక్కడ ఉండే జీవితము మనకుండే జీవితము ఏంటి? మహా అయితే కూల్గా ఉంటుంది, ఫ్రీడమ్ లైఫ్ ఉంటుంది, లగ్జీరియస్ లైఫ్ ఉంటుంది. మనకున్న బంధుత్వాలు బంధాలు ఉన్నాయా? వాళ్ళని చూసి మనం కూడా వదిలేసుకుంటున్నాం ఈ మధ్య. చెత్త మైండ్ సెట్లు వచ్చేసినాయి రా బాబోయ్. మీ కొడుకు ఎక్కడున్నాడమ్మా? లండన్లో.
స్విట్జర్లాండ్లో. ఓ అయితే పర్వాలేదులే, మీకేమి అంతే, అదే గొప్ప. ఇక్కడుండి బ్రతికే వాళ్ళు గొప్ప కాదన్నట్టు చూస్తున్నారు. ఇదేం మెంటాలిటీ రా నాయనా, నాకైతే అసలు నచ్చనే నచ్చలేదు. అలాగని ఫారెన్ వాళ్ళని నేను తీసేయడం లేదు, అక్కడికి వెళ్ళి బ్రతకడాన్ని తప్పు అనటం లేదు. కానీ మన ఇండియన్స్ను కూడా గౌరవించండి. మన ఇండియాలో జాబ్ చేసే వాళ్ళను, బిజినెస్ చేసే వాళ్ళను, వ్యవసాయం చేసే వాళ్ళను, ఆఖరికి హౌస్ వైఫ్లను కూడా రెస్పెక్ట్ ఇవ్వండి. మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉంచుకోండి. ఎంతసేపు వాళ్ళే గొప్ప అని పడి సావడం కాదు, మనల్ని మనం గౌరవించుకోవడం కూడా చూసుకోండి కొద్దిగన్నా. అంతే ఫ్రెండ్స్ చెప్పాలనుకునింది నేను. ఇంకా ఎక్కువ చెప్తే సోదవుతుందిలే, ఇంకా ఒపీనియన్ చెప్పాలనుంది. ముందైతే ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.